ఐదు లక్షల మందితో JrNtr భారీ బహిరంగ సభ. తెలుగుదేశం పార్టీ కోసం JrNtr భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ కోసం అభిమానులు కూడా మరి ఈ సభకి తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం JrNtr ఏం చేయాలనుకుంటున్నారనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సందడిగా మారినటువంటి సంగతి తెలిసిందే. సో ఆయన త్వరలోనే రాజకీయాల్లోకి వస్తారని, అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారనేది కూడా సమాచారం. సో JrNtr వచ్చి ప్రేక్షకుల కోసం ఎంతగానో సందడి చేయబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా వేరే లెవెల్ అని సూపర్ అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రంలో JrNtr వస్తే ప్రేక్షకులకి ఎంతగానో వారి ఆనందం కలుగుతుందనేది మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అభిమానులు కూడా ఎంతో ఆనందంగా వస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఎంతో ఆతృతగా ముందు ముందు మరిన్ని మంచి విజయాలు సాధించాలని వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే వీటికి సంబంధించిన విషయాలు కూడా ఎంతో వైరల్గా మారుతోంది. త్వరలోనే JrNtr రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి భారీ విజయాలు సాధించాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎన్టీఆర్ని స్వయంగా మరి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి భారీగా విజయాన్ని అందివ్వడానికి అందరూ ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ అవుతోంది. JrNtr Telugu Desam పార్టీ కోసం వచ్చి మంచిగా విజయం సాధించి ప్రేక్షకులకి అద్భుతమైన ఫీలింగ్ని ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకే ఈ భారీ బహిరంగ సభకి ఏర్పాట్లు చేస్తున్నారట. ఎన్టీఆర్ ఈ సభలో దాదాపు ఐదు లక్షల మందితో ప్రత్యేకంగా సమావేశమై మరి రాజకీయ రంగ ప్రవేశం గురించి భవిష్యత్తులో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ప్రజల్ని సమాయత్తం చేస్తూ తెలుగుదేశం పార్టీకి అధికారంలో తీసుకొచ్చే ప్రయత్నాన్ని చేయబోతున్నట్టుగా తెలుసుకొని అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది.